యూట్యూబ్ అభిమానులారా, మూర్తి KAN YouTube ఛానల్కి స్వాగతం పలుకుతూ ఈ వీడియోలో మనం శ్రీ తుంబుర నారద నాదామృతం అనే పాటకు స్వరాలు మనం గాత్రంతో మీకు ఈ వీడియోలో నేను నేర్పిస్తాను. ఇంకొక వీడియోలో మీకు కీబోర్డుపై కూడా ఎలా ప్లే చేయాలనేది మీకు వివరిస్తాను. మొట్టమొదటిగా మీరు కొత్తగా హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకున్నకు అనుకూలంగా అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్ తయారు చేయడం జరిగింది. ఈ బుక్ కావాలనుకున్నా, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా ఇలాంటివి మొత్తం 16 పుస్తకాలు తయారు చేయడం జరిగింది. ఆ బుక్స్ కావాలనుకునే 9550485589 నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరని కోరుకుంటూ మనం ఈ పాటను 1994 రిలీజ్ అయిన భైరవ ద్వీపం సినిమాలో అద్భుతమైన పాటగా మనం చెప్పుకోవచ్చు. ఆ రచన వేటూరి సుందరరామమూర్తి గారు, సంగీతం మాధవపెద్ది సురేష్ గారు అద్భుతంగా సంగీతాన్ని అందించారు. రాగమాలిక అనేక రాగాలు ఇందులో ఉన్నాయి. ఆ రాగాలు ఆ సందర్భం బట్టి మీకు వివరిస్తాను. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా అద్భుతంగా పాడారు ఈ పాటను. మనందరికీ ఎంతో ఇష్టమైన పాట కాబట్టి ఇది ఎప్పటికీ మర్చిపోలేని పాట, తరతరాలు కూడా మనం పాడుకునే పాట కాబట్టి ఈ పాటను మీకు అందించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్య ఆల్ ఇండియా లెవెల్లో కీబోర్డ్ పోటీల్లో అనేక రాష్ట్రాల నుంచి వీడియోలు పంపించారు విద్యార్థులు. అందులో నా స్టూడెంట్ ప్రబర ప్రహ్లాద్ గోల్డ్ మెడల్ సంపాదించారు. గురువుగారు నా నెక్స్ట్ కాంపిటీషన్ నేను నేర్చుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఆ స్వరాలు అందించండి అని కోరడం జరిగింది. అందరికీ పనికొస్తున్న ఉద్దేశంతో ఈ పాట స్వరాలు మీకు అందిస్తున్నాను. మొట్టమొదటిగా అభేరి రాగంతో స్టార్ట్ అవుతుంది అనమాట. సగమ పని స సని ద ప మగరి స, సగమ పని స సని ద ప మగరి స, అభేరి రాగం. ఒరిజినల్ అయితే 1.5 స్థితిలో ఉంది ఆడియో. నేను మీ అందరూ నేర్చుకోవడానికి అనుకూలంగా, అంటే అనేక రకాల సంగీత పరికరాల మీద ఏ శృతిలో అయినా 12 శృతులు ఏ శృతిలో అయినా మీరు సాధన చేయడానికి అనుకూలంగా ఆ 1.5 శృతిలో ఉండే ఆ శబ్దాన్ని బట్టి ఒకటో శృతిలో మార్చుకొని మీకు స్వరాలు అందించాను. ఈ ఒకటో శృతిలో స్వరాలు మీకు అందుబాటులో ఉంటే రకరకాల సంగీత పరికరాలు, వీణైతే 3లో వాయిస్తుంటారు కొంతమంది, అలాగే వైలన్ 2లో వాయిస్తుంటారు, సాక్సోఫోన్ క్లారినెట్ 7లో వాయిస్తుంటారు. మీరు ఏ శృతిలో వాయించినా కూడా ఈ స్వరాలు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. తర్వాత శ్రీ తుంబుర నారద నాదామృతం గమ పని ని పని స స స పని సరి మగరి స ఆ నీ గస గస ని పాస ని గస. Sri tumbura naarada నాదామృతం. గమ పని ని పని స స స పని సరి మగరి స స్వర రాగ రస భావ తాళాన్వితం. పని సరి రి మగరి స స నిబ పని స ని స. సంగీతామృతపానం సగ సమ మమ గమ గప ఇది స్వరసుర జగతి సోపానం. పమ గమ పని ని పని స స స శివుని రూపాలు భువికి దీపాలు. పని సగా గాగ పని సరీరి స్వరం పదం ఇహం పరం కలిసిన గరి నిస పని మప నిని పమ Sri tumbura naarada నాదామృతం. గమ పని ని పని స స స పని సరి మగరి స స్వర రాగ రస భావ తాళాన్వితం. పని సరి రి మగరి స స నిబ పని స ని స. బిట్టు గ గమ పని స గ గారి స ని స ని ప మ గమ ప మ గమ పని సరి గ సరి ని స పని మ గరి స స గ మ ప ని స గమ పని స గమ పని స మ గరి స. మ గమ ప ప ని ని స ని స గ స గ మ మ ని స రి ని ప మ ని ప. ఒకటో చరణం. సప్తవర్ణముల మాతృకగా నీద ప మ మ మ గరి ని సమగ శుక్తవర్ణముల డోలికగా ససనీని నిద సని ప పాసని స సప్తవర్ణముల మాతృకగా నిద మపద పగరి మగరి స సమగమా సుప్తవర్ణముల డోలికగా ససనేని నిద సని ప పని గరి సరి నిస ఏడు రంగుల తురగములై పని సరి గగగ మగరి నిసరి శ్వేతవర్ణ రవి కిరణములై నిస సమ మగరి సరిని పని గరి సరి నిస స ప స గరి స నిద పమగ నీగ మగరి స నిస స గ మ గ మ ప మ ప ని స గరి స ని గరి స ని ద ప స ని ద ప మ. Sri tumbura naarada నాదామృతం. గమ పని ని పని స స స పని సరి మగరి స స్వర రాగ రస భావతాళాన్వితం.
పని సరి రి మగరి స స ని ప పని స ని స. ఇక్కడ మళ్ళీ రాగం మారింది, హంసధ్వని. ఒక్కొక్క స్వరానికి ఒక్కొక్క రాగాన్ని మాధవపెద్ది సురేష్ గారు చాలా అద్భుతంగా కంపోజ్ చేశారు. నిజంగా ఈ ఇటువంటి పాటలు కంపోజ్ చేయాలంటే ఎంతో సంగీత పరిజ్ఞానం అటు పాట రాసిన రచయితకి ఉండాలి, ఈ సంగీతం సమకూర్చే సంగీత విద్వాంసులకు ఉండాలి, గాయకునికి. ఇవన్నీ మేళవింపు జరిగింది కాబట్టి ఈ పాటని ఇంత అద్భుతంగా ప్రజెంట్ చేయడం జరిగింది. మనందరూ కూడా ఇంత చక్కగా నేర్చుకునే అవకాశం లభిస్తున్నందుకు వారందరికీ ఒకసారి మనందరం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ హంసధ్వని రాగం ముందు ఆరోహణ అవరోహణ చూద్దాం. సరిగ పని స సని పగరి స స స స స సని పగరి స గ పని స గరి స ని సరి పని స గ పని రి గ ప గరి స సంగీతారంభ సరస హేరంభ సని పగ ప ప ప సరి గ ప సని నీ నీ ని స్వర పూజలలో షడ్జమమే పని సరి సని పని రి స పని స. మళ్ళీ రాగం మారింది, దేశ రాగం. సరి మ ప సరి మ పని స సని ద ప మ గ రి గ ని స. చూసారా, దేశ రాగం. సరి మ పని స సని ద ప మ గ రి గ ని స. ఇందులో నీ 1 నీ 2 రెండు కూడా వస్తున్నాయి అన్నమాట. రి రి రిమ పని ద మ పని స గ రి మ గ రి స ని స రి మ గ రి స ని స రి ని ద మ ప మ గ రి ని ద ప మ గ రి. శంభో కై శంభో కైలాస శైలోషితానాట్య నందిత స్వర నంది రిషభమే. ఇక్కడ శంభో కైలాస రిమ పని సరి మాగరి రి మగరి రి రిప మాగరి గ స స ని సరి స స స ని ద ప ప పని సరి. మళ్ళీ మోహన్ రాగం. ఆరోహణ అవరోహణ. సరి గ పద స స ద ప గ రి స.
గ గ గారి సరి సద సద భగ గ పద స మురళి వనంతాల విరియు వసంతాల గగ పద స స స సరి గరి సద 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 the bid పగ గరి స సరి రి సద సరి ద స సద గరి స సరి గ పద స. చాలా ఫాస్ట్గా వాయించాలన్నమాట ఇది. అప్పుడు ఆ ట్యూన్ ఆ తాళం సరిపోతుంది. ఇక్కడ సదప గరి స సరి గ పద స అని ఇచ్చాను, ఇక్కడ సదప గరి స సరి గ పద స. ఆ స్పీడ్లో వాయిస్తేనే అక్కడ తాళం సరిపోతుంది. అది గమనించగలరు. అంటే నిష్ణాతులు ఆ స్పీడ్లో వాయిస్తారు. మనం సాధన చేస్తే మనం కూడా ఆ స్థాయికి చేరుకోగలం. అది మీకు చెప్తున్నాను అనమాట. కఠోరమైన సాధన చేయాలి. ఇలాంటి బిట్లు వాయించాలంటే ఏ సంగీత పరికరం మీద వాయించాలన్నా, గాత్రంతో పాడాలన్నా, మన గాత్రం సరిపడా ఆ స్వరాలు పలకాలన్నా కఠోరమైన సాధన ఉండాలన్నమాట. మురళి వనంతాల విరుయు వసంతాల గగపద సా సా స సరిగరి సద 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 చిగురించు మోహన గాంధరమే గపదరి నిరిసని దాప పదసారి గరిగా. ఇక్కడ నీటి వచ్చింది అంటే ఇక్కడ అన్యస్వరం కానీ తీసుకుంటే అలాగాను మనం ఉపయోగించుకోవచ్చు. లేదా ఈ నీటి ఉపయోగించినందువలన మోహన్కి నీటి ఉపయోగిస్తే బిలహరి ఛాయలు కనిపిస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ బిలహరి రాగాన్ని ఇక్కడ ఉపయోగించారని కూడా మనం అనుకోవచ్చు. తర్వాత మళ్ళీ రాగం మారింది. ఇక్కడ హిందువుల రాగం. సగమదని స సని మగ స మా సమగ సనిదమ సమగమదని మాదని గస మోక్షలక్ష్మీదేవి గోపుర శిఖరాన కలసము హిందోల మధ్యమమే మాదని స స స నిస సమగ గ స స స సగ స స ని దని ని గ స ని ద మగ స స మగ మ. మళ్ళీ సరస్వతి రాగం. సరే మ ప ద స స ని ద ప మ రి స సరే మ ప ద స స ని ద ప మ రి స ప ప మ ప the the ప ప మ ప ద ని ద ప ద స ప ద స రి ప మ రి స ని ద ప మ ప రి స రి మ ప. సరస్వతి రాగాల కుహు కుహు గీతాలు. ఎంత అద్భుతం అండి. సరి మమ ప ప ప ద ప the the సరి నీద పలికిన కోయిల పంచమమే దని దని స దస ని ద ప పారి మ ప.
తర్వాత చక్రవాకం, ఆరోహణ అవరోహణ. సరిగమ పద ని స స ని ద ప మ గ రి స సరిగమ పద ని స స ని ద ప మ గ రి స. ద దని సమగరి పద నిరి సని ద ప రి సని ద ప మ గరి గ మ ప వాన జల్లుల వేళ ఆ చక్రవాకాన దని స దస ని ద ప మ రి స సరి మ మ ప ప ప ఆ ప మ ప మ ని ద ప మ రి స. వాన జల్లులు పడినట్టు ఉందన్నమాట ఆ గమకం. వాన జల్లుల వేళ ఆ చక్రవాకాన దని స దస నిద ప మ రి స సరి మ మ ప ప ప హర్షాతిరేకాలు దైవతమే దాని సరిగరి స నిద పనిద. మళ్ళీ కళ్యాణి. సప్తస్వరాలకి 7 రాగాలు ఉపయోగించి ఒక పాటను ట్యూన్ చేయడం అంటే మహా అద్భుతాన్ని చెప్పుకోవాలన్నమాట. సరిగమ పద ని స స ని ద ప మ గ రి స. నీ స ని ద ప మ గ రి స ని రి ని రి రి ని రి గ మ ప మ గ రి మద మద ద మద ని రి గ రి స. కళ్యాణి సీతమ్మ కళ్యాణ రామయ్య నిద నిరిసని దని పాప మద పమారి మద మదద కథ పదముగ పాడి నిషాదమే నిరిగరి నిద పాగ గపాసని. అభేరి రాగంతో ప్రారంభించి మళ్ళీ అభేరి రాగంతోనే ముగింపు చేస్తారనమాట. ఇది కూడా ఒక అద్భుతమే. స గ మ ప ని స స గ మ ప ని స గ మ గ స గ స ని స గ మ ప మ గ మ గ స గ మ ప ని ప మ ప మ గ మ ప ని స తద్దిన్న తిద్దిన్న తిద్దిన్న కెడతన్న తద్దిన్న తిద్దిన్న తిద్దిన్న కెడతన్న నిని ప మ గ మ ప ని మ ప ని ని స ని ని స స స స ని ని రి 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 ని ని గ గ గ మ రి గ స రి ని స ప ని స మ ప ని గ మ ప స గ మ స మ గ ప మ ని ప స ని రి స గ మగ మగ రి గ రి గ రి స రి స రి స ని స ని స ని ద ని ద ని ద ప ద ప ద ప మ స గ మ ప గ మ ప ని మ ప ని స గ స గ ప మ ప గ స గ మ గ మ స గ మ ప మ గ రి స ని ద ప మ గ మ ప ని ద ప మ గ రి స ని రి. ని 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 స స స స ని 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 గ గ గ గ ని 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 మ మ గ మ ప మ గ మ గ రి స గ గ గ ప ప ప గ గ గ ప ప ప గ గ గ ని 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 గ గ గ స స ని స గ రి స మ గ రి స ని స ని స ని స ని స ప ని ప ని ప ని మ ప ని స ని స ని స ని స ప ని ప ని ప ని మ ప గ మ గ మ గ మ గ మ స గ స గ స గ ని స గ మ గ మ గ మ గ మ స గ స గ స గ ని స ని స గ మ స గ మ ప గ మ ప ని మ ప ని స స గ మ ప గ మ ప ని మ ప ని స ప ని స గ స స స స స స స స రి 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 స స స స స స స స గ గ గ గ గ గ గ గ రి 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 గ గ గ గ గ గ గ రి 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 మ మ మ మ మ మ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ స గ మ ప. మరి ఇంత అద్భుతంగా సంగీతాన్ని సమకూర్చినప్పుడు, ఇంత అద్భుతంగా పాడేటప్పుడు గంటలు ఎందుకు మ్రోగండి? అద్భుతమైన గంటలు ఆ నాదానికి అక్కడ వాళ్ళు పరవశించిపోవడం, అతని కోరిక నెరవేర్చడం అవన్నీ మనం చిత్రంలో మీ అందరికీ తెలుసును. తర్వాత శ్రీ తుంబుర నారద నాదామృతం గమ పని ని పని స స స పని సరి మగరి స స్వర రాగ రస భావ పని సరి మగరి స స తాళాన్వితం నిప పని సాని గాస. ఇంత అద్భుతమైన పాట మీకు అందిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ పాటను చాలా చక్కగా ముందు గాత్రంతో సాధన చేయండి. ఎందుకంటే సంగీత పరికరాల మీద మీరు నేర్చుకోవాలనుకున్నా కూడా మీకు గాత్రం మీద అవగాహన ఉంటేనే అప్పుడు ఆ స్వరాలు ఏ సంగీత పరికరం మీద మీరు చక్కగా నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ముందు చక్కగా సాధన చేయండి. తర్వాత అయితే కొంతమంది అనుకోవచ్చు, గురువు గారు మా గాత్రం అనుకూలం లేకపోతే ఏం చేయమంటారు. అప్పుడు ఏంటంటే స్వరాలు మనసులో అనుకొని, మీకు గాత్రం అనుకూలంగా లేకపోతే స్వరాలు నేను చెప్పిన ట్యూన్ ప్రకారం మనసులో మీరు ఊహించుకుంటూ మీరు ఏ సంగీత పరికరం మీద సాధన చేయాలనుకుంటున్నారో ఆ సంగీత పరికరం మీద సాధన చేస్తారనమాట. మీకు ఆన్లైన్ క్లాసులు కావాలన్నా లేదా పుస్తకాలు కావాలన్నా నేర్చుకోవడానికి అనుకూలంగా 9550485589 నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. అలాగే మొత్తం మీకు అనుకూలంగా 3 యూట్యూబ్ ఛానళ్ళు నేను మెయింటైన్ చేస్తున్నాను. మూర్తి కేఎన్, మూర్తి కలివరపు, చంద్ర కలివరపు. ఇందులో హార్మోని లెసన్స్ పెడుతున్నాను. ఇందులో 24 scales, major and minor scales, సరళ స్వరాలు ఎలా ప్లే చేయాలనేది మీకు వీడియోలో అందుబాటులో ఉన్నాయి. ఇందులో అన్ని రకాల పాటలు, తర్వాత అన్నమయ్య కీర్తనలు, ఇటువంటి అన్ని రకాల కంటెంట్లు కూడా ఇందులో మీకు అందించడం జరుగుతుంది. ఇవి ద్వారా ఈ ఛానల్స్ ద్వారా మీరు సంగీతం బాగా నేర్చుకోవాలి, అన్ని సంగీత పరికరాలు నేర్చుకొని మంచి అభివృద్ధిలోనికి రావాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ అందరికీ ఓం నమో వెంకటేశాయ.